సైమన్ కమిషన్ ఏర్పాటు చేసిన సంవత్సరం. ఇప్పుడు సైమన్ కమిషన్ 1927లో సైమన్ కమిషన్ వేయడం జరిగిందనమాట. సైమన్ కమిషన్లో ఉన్న సభ్యుల్లో ఒక్కరు కూడా భారతీయులు లేకపోవడం వల్ల మన భారతీయులు చేసిన ఉద్యమాలు సైమన్ గో బ్యాక్ ఉద్యమాలు. సైమన్ గో బ్యాక్ ఉద్యమాలను పంజాబ్లోని లాహోర్లో లాలా లజపతిరాయ్ చేస్తాడు. ఆంధ్రాలో టంగుటూరి ప్రకాశం పంతులు చేస్తారు. సైమన్ గో బ్యాక్ ఉద్యమాలు పంజాబ్లో లాహోర్లో లాలా లజపతిరాయ్ చేస్తూ ఉంటే ఆయన పైన లాఠీచార్జ్ చేస్తారనమాట. లాఠీచార్జ్ చేయడం వల్ల ఆయన గాయాల పాలై, తీవ్రంగా గాయాల పాలై చనిపోతాడనమాట. ఓకేనా? పంజాబ్ కేసరిగా పిలువబడ్డాడు ఆయన. పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ అనమాట. అదే ఆంధ్రాలో ఆంధ్ర కేసరిగా పిలువబడ్డాడు టంగుటూరి ప్రకాశం పంతులు. టంగుటూరి ప్రకాశం పంతులకు ఏ ఉద్యమాల కారణం వల్ల ఆంధ్ర కేసరిగా పిలువబడ్డాడంటే సైమన్ గోబ్యాక్ ఉద్యమాల వల్ల. అదే పంజాబ్ కేసరిగా లాలా లజపతిరాయ్ ఎందుకు పిలువబడ్డాడంటే సైమన్ గోబ్యాక్ ఉద్యమాల వల్ల. ఆయన పైన లాఠీచార్జ్ చేసింది ఏసీపీ శాండర్స్ అనమాట. ఏసీపీ శాండర్స్ చంపిన వాళ్ళు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి వాళ్ళు చంపేస్తారనమాట. అందుకే లాహోర్ కుట్రలో భాగంగా, ఏ కుట్ర? లాహోర్ కుట్రలో భాగంగా ఈ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చంద్రశేఖర్ ఆజాదులు ఎవరిని చంపుతారంటే కనుక ఏసీపీ శాండర్స్ని చంపుతారు. అది సైమన్ కమిషన్ వలన జరిగినటువంటి పర్యవసనాలు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామాలకు తరలిపోండి అన్నది ఎవరు? గ్రామాలకు తరలిపోండి అన్నది Chittaranjan Das. Go back to villages, గ్రామాలకు తరలిపోండి అంటాడు అనమాట. ఎవరు? చిత్తరంజన్ దాస్, సిఆర్ దాస్ అనమాట. చిత్తరంజన్ దాసు, మోతీలాల్ నెహ్రూలు ఇద్దరు ఏర్పాటు చేసిన party Swaraj party. Swaraj party 1923లో, స్వరాజ్ party 1923లో ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. చిత్తరంజన్ దాసు, మోతీలాల్ నెహ్రూ గుర్తుపెట్టుకోవాలి. థర్డ్ క్వశ్చన్, రౌలత్ సత్యాగ్రహం జరిగిన సంవత్సరం. సో రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా భారతదేశంలో జరిగిన సత్యాగ్రహం రౌలత్ సత్యాగ్రహం అనమాట. రౌలత్ సత్యాగ్రహానికి నాయకుడు మహాత్మా గాంధీ. రౌలత్ సత్యాగ్రహం ఓకేనా, రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా. ఏంటి రౌలత్ చట్టం అంటే కనుక ఎవరినైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎటువంటి కారణం చూపించకుండా అరెస్ట్ చేయవచ్చు అనమాట. ఓకేనా, అరెస్టు చేయవచ్చు, అదే రౌలత్ చట్టం అనమాట. ఆ చట్టానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ నాయకత్వంలో జరపబడినటువంటి సత్యాగ్రహం ఈ రౌలత్ సత్యాగ్రహం. ఎప్పుడు? 1919 అనమాట, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 4, రౌలత్ కమిషన్లో సభ్యులు కాని వారు. చూడండి ఇక్కడ సభ్యులు కాని వారు అడుగుతున్నాడు. సర్ బాసిల్ స్క్వాట్ సభ్యుడే, సర్ వెర్నిన్ లోవెట్ సభ్యుడే, కుమారస్వామి సభ్యుడే. ఇక్కడ సభ్యుడు కానివాడు ఎవడంటే కనుక సర్ కర్నివెట్ సర్ కర్ణివెట్ ఇక్కడ సభ్యుడు కాదు. ఫోర్త్ ఆప్షన్ రాంగ్ అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఖిలాఫత్ డే, ఖిలాఫత్ దినోత్సవం ఎప్పుడు? అక్టోబర్ 17 అనమాట. అక్టోబర్ 17. చూడండి, ఖిలాఫత్ ఉద్యమాలు 1919లో జరుగుతాయి. ఖిలాఫత్ ఉద్యమాలు ప్రారంభించింది ఎవరు అంటే కనుక అలీ సోదరులు. అలీ సోదరులు షౌకత్ అలీ, మహమ్మద్ అలీ అనమాట. ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించినది మహాత్మా గాంధీ. ముస్లింలకు మద్దతుగా మహాత్మా గాంధీ ఖిలాఫత్ ఉద్యమాన్ని చేయదలిచి ఆయన నాయకత్వంలోనే ఆ ఉద్యమం జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోవాలి, ఖిలాఫత్ ఉద్యమం 1919 అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, అకాలీ ఉద్యమాలు చేసిన సంవత్సరం. అకాలీ ఉద్యమాలు చేసిన వారు అని అడుగుతున్నాడు. అకాలీ ఉద్యమాలు ఏ మతస్థులు చేస్తారంటే కనుక ఇక్కడ సిక్కులు అనమాట. సిక్కులు 1920లో గురుద్వారా, సిక్కులకు సంబంధించినటువంటి పవిత్ర ఆలయాలను గురుద్వారాలు అంటారు. ఆ గురుద్వారా సంస్కరణల కొరకు ఈ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా పంజాబ్లో జరిగిన ఉద్యమాలను మనం అకాలీ ఉద్యమాలు అంటారు. ఏ సంవత్సరం? 1920 గుర్తుపెట్టుకోవాలి. 1920 అకాలీ ఉద్యమాలు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఏ సంస్కరణల కొరకు అంటే గురుద్వారాల సంస్కరణల కొరకు చేయబడిన ఉద్యమం. క్వశ్చన్ నెంబర్ 7, చంపారన్ సత్యాగ్రహం 1917లో జరపగా చంపారన్ ప్రాంతం ఏ రాష్ట్రంలో కలదు? చూడండి, చంపారన్ ప్రాంతం ఏ రాష్ట్రంలో ఉంది అంటే కనుక బీహార్. భారతదేశంలో గాంధీ చేసిన మొట్టమొదటి సత్యాగ్రహం చంపారన్ సత్యాగ్రహం. బీహార్లోని చంపారన్లో రైతులకు మద్దతుగా గాంధీ చేసిన ఉద్యమమే ఈ చంపారన్ సత్యాగ్రహం. ఓకేనా? నీలిమంది మొక్కలను పండించాలి ఖచ్చితంగా రైతులు. తీన్కతియా విధానం అంటారు. తీన్కతియా అంటే 3/20 వంతున నీలిమంది మొక్కలు పండించాలన్నమాట. రైతులు అక్కడ నీలిమంది మొక్కలను 3/20 వంతున పండించాలి. దాన్ని తీన్కతియా విధానం అంటారు. అటువంటి తీన్కతియా విధానానికి వ్యతిరేకంగా మహాత్మా గాంధీ ఈ చంపారన్ సత్యాగ్రహాన్ని చేయడం జరుగుతుందన్నమాట. ఆ చంపారన్ సత్యాగ్రహంలో గాంధీకి బాసటగా నిలిచినటువంటి ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి ఎవరంటే బాబు రాజేంద్ర ప్రసాద్ అనమాట. మొట్టమొదటిసారిగా గాంధీని పరిచయం అయింది అక్కడే, బాబు రాజేంద్ర ప్రసాద్. అక్కడి నుంచి బాబు రాజేంద్ర ప్రసాద్ శిష్యుడిగా మారి ప్రతి ఉద్యమాల్లో కూడా పాల్గొంటూ వస్తూ ఉంటాడనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, చంపారన్ సత్యాగ్రహ సంవత్సరం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మొట్టమొదటిసారి గాంధీ చేసిన సత్యాగ్రహం కాబట్టి 1917. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా నిర్మించినది ఏది? ఇప్పుడు సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఏమి నిర్మించారని అడుగుతున్నాడు. బెనారస్ విశ్వవిద్యాలయమా, మద్రాసు మిలియా విద్యా సంస్థన, ఢిల్లీ జామియా మిలియా విద్యా సంస్థన, ఎర్రకోటనా అని అడుగుతున్నాడు. సో సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఢిల్లీలో జామియా మిలియా యూనివర్సిటీ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. జామియా మిలియా యూనివర్సిటీ అనమాట. కాశీ విద్యాపీఠ కూడా ఉంటుంది, కానీ ఇక్కడ కాశీ విద్యాపీఠ ఆప్షన్లో లేదు కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. జామియా మిలియా యూనివర్సిటీ కావచ్చు, కాశీ విద్యాపీఠ కావచ్చు, సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా నిర్మించారు. సహాయ నిరాకరణ ఉద్యమం గాంధీ చేసిన అతిపెద్ద ఉద్యమాలు మొదటి ఉద్యమం అన్నమాట. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని 1920 ఆగస్టు 1న మహాత్మా గాంధీ ప్రారంభిస్తాడు. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని 1920 ఆగస్టు 1న మహాత్మా గాంధీ ప్రారంభిస్తాడు. 1920 ఆగస్టు 1న బాలగంగాధర తిలక్ కూడా చనిపోతాడు. 1920 ఆగస్టు 1న బాలగంగాధర తిలక్ చనిపోతాడు అనమాట, గుర్తుపెట్టుకోవాలి. సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా గాంధీ బ్రిటిష్ వారికి వెనక్కి ఇచ్చిన బిరుదు ఏదంటే కనుక, ఓకేనా, ఆయనకు బ్రిటిష్ వారు ఇచ్చిన బిరుదు కైజర్ ఈ హింద్, ఆ బిరుదు వెనక్కి ఇచ్చేస్తాడు. కైజర్ ఈ హింద్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 9, క్రింద జరిగిన సంఘటనలను వరుస క్రమంలో అమర్చండి. చూడండి, భారతదేశ చరిత్రలో అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలు జరుగుతాయన్నమాట. ఇవన్నీ కూడా ఆప్షన్స్లో మనం చూసినటన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ సంవత్సరాలు మీరు నోట్ చేసుకోవచ్చు, కావాలంటే నేను చెప్పుకుంటూ వస్తా, మీరే ఆన్సర్ చేయండి లాస్ట్కు, ఓకేనా. స్వరాజ్ పార్టీ స్థాపన. స్వరాజ్ పార్టీ స్థాపన ఎప్పుడు? 1923 అనమాట. చిత్తరంజన్ దాసు, మోతిలాల్ నెహ్రూలు స్వరాజ్ పార్టీని ప్రారంభిస్తారు. ఆప్షన్ 2 చౌరీ చౌరా సంఘటన. చూడండి, చౌరీ చౌరా సంఘటన సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా జరుగుతుందన్నమాట. 1922 ఫిబ్రవరి 5, 1922 ఫిబ్రవరి 5 అనమాట. నెక్స్ట్ మోప్లా తిరుగుబాటు. మోప్లా తిరుగుబాటు కేరళలో కున్ అహ్మద్ హజ్ చేయడం జరుగుతుందన్నమాట. మోప్లా తిరుగుబాటు, మోప్లా తిరుగుబాటు 1920 సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా. కమ్యూనల్ అవార్డు ప్రకటన. చూడండి, కమ్యూనల్ అవార్డును ఆనాటి బ్రిటన్ ప్రధానమంత్రి రామ్సే మెక్డొనాల్డ్ తీసుకొస్తారనమాట. కమ్యూనల్ అవార్డును సమర్థించిన వాడు అంబేద్కర్, కమ్యూనల్ అవార్డును వ్యతిరేకించిన వాడు గాంధీ అనమాట. ఈ కమ్యూనల్ అవార్డు ఏ సంవత్సరం అంటే 1932, 1932. మింటో మార్లే సంస్కరణలు 1909లో మింటో మార్లే సంస్కరణలు 1909. మొదటి ప్రపంచ యుద్ధం అంతం. సో మొదటి ప్రపంచ యుద్ధం 1914లో ప్రారంభించబడింది. ఇక్కడ అంతం అంటున్నాడు కాబట్టి 1918. మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు ముగిసిపోయింది? 1918. ఇలా మీరు సంవత్సరాలు రాసుకుంటే దాన్ని బట్టి మీరు చూస్తే ఆప్షన్ 4 కరెక్ట్గా ఉంటుంది. ఆన్సర్ ఇక్కడ ఏంది? ఆప్షన్ 4 అనమాట. ఆప్షన్ 4. నెంబర్ 10, ఏ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో మొదటిసారిగా స్వాతంత్రం అనే పదాన్ని నిర్వచించి అందులో స్వదేశ సంస్థానాలు చేర్చబడ్డాయి. చూడు, స్వాతంత్రం అనే పదాన్ని మొట్టమొదటి నిర్వచించారంట ఏ కాంగ్రెస్ సమావేశంలో అని అడుగుతున్నాడు. ఆన్సర్ 1936 లక్నో కాంగ్రెస్ సమావేశం. 1936 లక్నో కాంగ్రెస్ సమావేశం అధ్యక్షుడు ఎవరు? జవహర్లాల్ నెహ్రూ అనమాట. అదే జవహర్లాల్ నెహ్రూ 1937 కాంగ్రెస్ సమావేశానికి కూడా ఆయన అధ్యక్షుడు అనమాట. గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా, ఓకేనా. 1937లో ఫైజాపూర్లో జరుగుతుంది, గ్రామంలో జరిగిన ఐఎన్సి అదే. 1937లో ఫైజాపూర్లో జరుగుతుంది, అది కూడా గ్రామంలో జరిగిన ఐఎన్సి. జవహర్లాల్ నెహ్రూ 929 లాహోర్ కాంగ్రెస్ సమావేశానికి, 1936 లక్నో కాంగ్రెస్ సమావేశానికి, 1937 ఫైజాపూర్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు అనమాట. 3 సార్లు అవుతాడనమాట. 1929 లాహోర్ సమావేశంలోనే మొదటిసారిగా మన నేషనల్ ఫ్లాగ్ ఎగరేస్తారు, గుర్తుపెట్టుకోవాలి. 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలోనే నేషనల్ ఫ్లాగ్ ఎగరేస్తారు. సంపూర్ణ స్వరాజ్ కూడా 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలోనే సంపూర్ణ స్వరాజ్యము. అదే 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో శాసనోల్లంఘన ఉద్యమాలు చేయాలని తీర్మానిస్తారు. అదే 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో ప్రతి ఏటా జనవరి 26ను గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయిస్తారు. కాబట్టి ఇట్లాంటివన్నీ 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో ఉంటాయి. చాలా ఇంపార్టెంట్ కాంగ్రెస్ సమావేశం, రిపీటెడ్గా బిట్లు పడుతూ ఉంటాయి ఆ కాంగ్రెస్ సమావేశం గురించి. క్వశ్చన్ నెంబర్ 11, క్రింది వానిలో మౌంట్ బాటన్ ప్రణాళికలో లేని అంశం ఏది? చూద్దాం. పాకిస్తాన్కు ప్రత్యేక రాజ్యాంగ పరిషత్ నిర్మాణం జరుగుతుంది, ఇది మౌంట్ బాటన్ ప్రణాళికలోని అంశమే. నెక్స్ట్ బెలూచిస్తాన్ మరియు సింధులలో ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది, ఇది కూడా కరెక్టే. సరిహద్దు నిర్ణయానికి గాను రాడ్క్లిఫ్ అధ్యక్షతన కమిటీ వేయబడుతుంది, ఇది కూడా ఆ కమిటీలోని అంశమే. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి పరోక్ష ఎన్నికలు జరగాలి, ఇది రాంగ్ అనమాట. చూడు, మౌంట్ బాటన్ ప్రణాళికలో భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి పరోక్ష ఎన్నికలు జరగాలనేది ఉండదు. ఇది క్యాబినెట్ మిషన్ ప్రకారం అనమాట. క్యాబినెట్ మిషన్ 1946లో ఓకేనా, పెథిక్ లారెన్స్ అధ్యక్షతన ఏర్పడినప్పుడు ఆయన అంటాడనమాట. ఓకేనా, క్యాబినెట్ మిషన్లో పెథిక్ లారెన్స్ అధ్యక్షతన ఏర్పడినప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి అంశాల్లో ఉన్నటువంటి అంశమే ఇది. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణానికి పరోక్ష ఎన్నికలు జరగాలి, తాత్కాలిక ప్రభుత్వ ఏర్పాటుకు ప్రత్యక్ష ఎన్నికలు జరగాలి అనేటువంటిది ఆ అంశం ఉంటుంది అక్కడ. కాబట్టి ఇక్కడ ఆన్సర్ 4. నెక్స్ట్ 12, గాంధీ ఇర్విన్ ఒడంబడిక జరిగిన సంవత్సరం. చూడు, గాంధీ మరియు ఇర్విన్ మధ్య ఎప్పుడు ఒప్పందాలు జరిగిందంటే కనుక 1931 మార్చి 5 అనమాట. అంటే రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి గాంధీని హాజరుపరిచే విషయంలో లార్డ్ ఇర్విన్ గాంధీతో ఒప్పందం చేసుకుంటాడనమాట. 1931 మార్చి 5వ తారీఖున గుర్తుపెట్టుకోవాలి. 1931 మార్చి 5. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 13, జవహర్లాల్ నెహ్రూ యొక్క రచన కానిదేది? జవహర్లాల్ నెహ్రూ యొక్క రచనలు చూస్తే డిస్కవరీ ఆఫ్ ఇండియా అనేది ఒకటి ఉంది. ఇక్కడ a bunch of old letters ఉంది, గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ ఉంది. ఇక్కడ కానిది ఏదంటే రామ్చెడ్ అనమాట. రామ్చెడ్ అనేది కాదు, ఓకేనా? ఓకేనా, ఆప్షన్ 2.
క్వశ్చన్ నెంబర్ 14, క్విట్ ఇండియా అనే పదాన్ని సూచించినది ఎవరు? క్విట్ ఇండియా అనే పదాన్ని సూచించినది ఎవరంటే కనుక యూసఫ్ మెహరల్లి. క్విట్ ఇండియా ఉద్యమం 1942 ఆగస్టు 8న ప్రారంభించబడుతుంది. ముంబైలోని గోవాలియా ట్యాంక్, గోవాలియా మైదానం దగ్గర ప్రారంభించబడుతుంది. గాంధీ ప్రారంభించాడు. Do or die అనే నినాదాన్ని ఇచ్చాడు. మహిళలు కీలక పాత్ర పోషించారు అరుణా అసఫ్ అలీ. అరుణా అసఫ్ అలీని heroine of the Quit India, heroine of the Quit India movement అని పిలుస్తారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత కీలకంగా పాల్గొన్న పార్టీ ఏదంటే కనుక అదే కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. రహస్య రేడియో ప్రసంగాలను క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా నడిపింది ఎవరంటే కనుక ఉత్తరప్రదేశ్ నుంచి మదన్ మోహన్ మాలవ్య, బాంబే నుంచి ఉషా మెహతా. బాంబే నుంచి ఉషా మెహతా. క్విట్ ఇండియా అనే పదాన్ని సూచించినది ఎవరు అని అడుగుతున్నాడు ఇక్కడ Yusuf Meherally. Yusuf Meherally. Next question number 15. Question number 15, క్రింది వానిలో సరైనది ఏది? మహాత్మా గాంధీ ప్రారంభించిన వ్యక్తిగత సత్యాగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్లో నడిపినది ఎం అన్నపూర్ణయ్య, ఇది రాంగు. మహాత్మా గాంధీ నడిపిన సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆంధ్రాలో చీరాల పీరాల ఉద్యమాన్ని నడిపింది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, ఇది కరెక్ట్. మహాత్మా గాంధీ నడిపినటువంటి దండి ఉద్యమంలో పాల్గొన్న తెలుగువాడు వావిలాల గోపాలకృష్ణయ్య, ఇది రాంగు. నెక్స్ట్ 4, బాలగంగాధర తిలక్ చేసినటువంటి హోమ్ రూల్ ఉద్యమాలను ఆంధ్రాలో నడిపింది గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, ఇది కరెక్ట్. ఇక్కడ ఆప్షన్స్లో ఏవి సరైనవి అని అడుగుతున్నాడు. ఆప్షన్ 2 మరియు ఆప్షన్ 4. ఫస్ట్ ఆప్షన్ చూడండి, 2 మరియు 4 అని ఉంది, ఇది కరెక్ట్ అనమాట. Next question number 16, Subhash Chandrabose క్రింది ఏ ఉద్యమంలో మొదటిసారిగా పాల్గొన్నారు? సుభాష్ చంద్రబోస్ మొట్టమొదటిసారిగా ఏ ఉద్యమంలో పాల్గొన్నాడంటే కనుక అదే సహాయ నిరాకరణ ఉద్యమం. మహాత్మా గాంధీ 1920 ఆగస్టు 1న సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభిస్తాడనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని 1920 ఆగస్టు 1న ప్రారంభిస్తాడు. ఆ ఉద్యమంలోనే మొట్టమొదటిసారిగా సుభాష్ చంద్రబోసు ఉద్యమ బాట పడతాడనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 17, క్రింది వానిలో భారత ప్రభుత్వ చట్టం 1935కు సంబంధించి సరికాని అంశం ఏదని అడుగుతున్నాడు. ఫస్ట్ ఆప్షన్ 324 ఆర్టికల్స్, 10 భాగాలు, 8 షెడ్యూల్స్ కలవు, ఇది కరెక్టే. 324 ఆర్టికల్స్, 10 భాగాలు, 8 షెడ్యూల్ ఉంటాయన్నమాట ఈ చట్టంలో. నెక్స్ట్ ఆప్షన్ 2, కేంద్ర జాబితాలో 59 అంశాలు, రాష్ట్ర జాబితాలో 54 అంశాలు, ఉమ్మడి జాబితాలో 26 అంశాలు ఉన్నాయనేది రాంగు. చూడండి, ఇక్కడ ఉమ్మడి జాబితాలో 36 అంశాలు ఉండాలి, ఇక్కడ 26 ఇచ్చాడు కాబట్టి రాంగ్ అనమాట. ఇది ఆ చట్టంలో సంబంధించి సరికాని అంశం అనమాట. థర్డ్ ఆప్షన్ చూస్తే ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి, ఇది కూడా కరెక్టే. ఈ చట్టం ప్రకారం ఈ పరీక్షలు నిర్వహించడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ఏర్పడ్డాయి, ఫెడరల్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, అదే రాష్ట్రాల్లో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏర్పాటు చేయబడ్డాయి అనమాట.
ఫోర్త్ ఆప్షన్ ఢిల్లీలో ఫెడరల్ కోర్టు ఏర్పాటు చేయబడింది. ఇది కూడా కరెక్టే. గతంలో సుప్రీంకోర్టు అని పిలిచేవారు. ఆ సుప్రీంకోర్టు ఫెడరల్ కోర్టుగా మార్చారన్నమాట. ఈ చట్టం ప్రకారం ఢిల్లీలో ఏర్పడింది. ఇక్కడ ప్రధాన న్యాయమూర్తి సర్ మౌరీస్ గోయర్ అనమాట. Sir Maurice Gwyer. కానీ క్వశ్చన్ నెంబర్ 18, భారత ప్రభుత్వ చట్టంపై జవహర్లాల్ నెహ్రూ చేసిన విమర్శ ఏది? ఇక్కడ 1935 భారత ప్రభుత్వ చట్టంపై జవహర్లాల్ నెహ్రూ చేసిన విమర్శ ఏది అంటే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో థర్డ్ ఆప్షన్ చూడండి ఒకసారి, ఇంజన్ లేని గట్టి బ్రేకులున్న యంత్రం. ఏ చట్టంపై? 1935 భారత ప్రభుత్వ చట్టంపై జవహర్లాల్ నెహ్రూ ఇచ్చినటువంటి మాట ఏదంటే కనుక ఓకేనా, ఇంజన్ లేని గట్టి బ్రేకులు ఉన్న యంత్రం అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 19, క్రింది వాటిని పరిశీలింపుము. వేదారణ్య ఉద్యమాలను కొండా వెంకటప్పయ్య నడిపాడు. ఎర్రచొక్కాల ఉద్యమాన్ని ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ నడిపాడు. 922 ఫిబ్రవరి 11 చౌరీ చౌరా సంఘటన జరిగినది. క్యాబినెట్ మిషన్ యొక్క అధ్యక్షుడు ఏవి అలెగ్జాండర్. నెక్స్ట్ 5, క్విట్ ఇండియా ఉద్యమంలో ముంబైలో ప్రారంభమైంది. చూడండి, ఉన్న వాటిలో సరైనది అడుగుతున్నాడు. పై స్టేట్మెంట్లో సరైనది ఏదైనా అడుగుతున్నాడు. ఇక్కడ ఉన్న దానిలో 2 మరియు 5 కరెక్ట్ అనమాట. 2 ఏంటి? ఎర్రచొక్కాల ఉద్యమాన్ని ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ నడుపుతాడు, ఇది కరెక్ట్. రెడ్ షర్ట్ మూవ్మెంట్ అంటాం అనమాట ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. భారతరత్న పొందిన మొట్టమొదటి విదేశీయుడు కూడా ఖాన్ అబ్దుల్ గఫర్ ఖానే. సరిహద్దు గాంధీ అంటారనమాట ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, సరిహద్దు గాంధీ అని పిలుస్తారు. నెక్స్ట్ 5 చూద్దాం. 5 ఏముంది? క్విట్ ఇండియా ఉద్యమంలో ముంబైలో ప్రారంభమైంది. క్విట్ ఇండియా ఉద్యమాన్ని మహాత్మా గాంధీ ముంబైలోని గోవాలియా మైదానంలో ప్రారంభిస్తాడు. ఇది కరెక్టే. మిగతా అన్ని కూడా రాంగ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 20, సహాయ నిరాకరణ ఉద్యమం చేయడానికి తీర్మానించిన కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరు? సహాయ నిరాకరణ ఉద్యమం చేయడానికి తీర్మానించిన కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షుడు ఎవరంటే కనుక విజయ రాఘవాచారి అనమాట. విజయ రాఘవాచారి. నాగ్పూర్లో జరుగుతుందన్నమాట కాంగ్రెస్ సమావేశం. కానీ ఇక్కడనే ఆ సహాయ నిరాకరణ ఉద్యమం చేయడానికి తీర్మానిస్తారనమాట 1920లో. 1920లో ఆల్రెడీ ఆగస్టు 1న ప్రారంభిస్తాడు గాంధీ. దాన్ని కాంగ్రెస్ పార్టీ ఆమోదించాలి కదా, కాబట్టి ఢిల్లీలో ప్రత్యేక సమావేశాలు మనకి కాకుండా మెయిన్ వార్షిక సమావేశాలు ప్రతి ఏటా కూడా ఢిల్లీలో జరుగుతాయి అన్నమాట. సారీ, డిసెంబర్లో జరుగుతాయి. డిసెంబర్లో ఆ సంవత్సరం 1920లో వచ్చేసి మనకి ఎక్కడ జరిగింది? నాగపూర్లో జరిగింది. అధ్యక్షుడు Vijaya Raghavachari. Next question number 21, Gandhi చేయబడిన శాసనోల్లంఘన ఉద్యమం చేయడానికి ఎక్కడ జరిగిన కాంగ్రెస్ సమావేశంలో తీర్మానించారు? చూడండి, గాంధీ చేయబడిన శాసనోల్లంఘన ఉద్యమం అనమాట. ఓకేనా? అది ఎప్పుడు జరిగింది? 1930లో జరిగింది. దీనికి ఎవరు కాంగ్రెస్ సమావేశం ఎవరు ఆమోదించారు, ఎక్కడ ఆమోదించారంటే కనుక 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశం అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశం అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ. ఆయన యొక్క అధ్యక్షతన గాంధీ ప్రారంభించదలిచిన శాసనోల్లంఘన ఉద్యమానికి, ఓకేనా, వాళ్ళందరూ కూడా అంగీకారం తెలుపుతారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 22 చూద్దాం. మహాత్మా గాంధీ చేసిన ఈ క్రింది ఉద్యమాలను వరుస క్రమంలో అమర్చండి. ముందు ఎప్పుడెప్పుడు ఏ సంవత్సరాలను తెలుసుకుంటే తర్వాత అమర్చుకోవచ్చు మనం. ఫస్ట్ ఆప్షన్ అహ్మదాబాద్ కార్మికుల సమ్మె. ఈ అహ్మదాబాద్ కార్మికుల సమ్మె 1918 అనమాట, 1918. ఖేదా సత్యాగ్రహం 1918, చంపారన్ సత్యాగ్రహం 1917, రౌలత్ సత్యాగ్రహం 1919, వ్యక్తిగత సత్యాగ్రహం 1940, సహాయ నిరాకరణ ఉద్యమం 1920, క్విట్ ఇండియా ఉద్యమం 1942, శాసనోల్లంఘన ఉద్యమం 1930. గాంధీ చేసిన ముఖ్యమైన ఉద్యమాలు ఇవి. మొత్తం ఉద్యమాల లిస్ట్ ఇదే అనమాట. మీరు అన్నీ ఇవే నోట్ చేసుకొని చదువుకోవాలి ఇయర్స్, ఓకేనా. ఆప్షన్ 1 ఉంది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ మీరు కనుక వాటిని సరైన క్రమంలో అమరిస్తే ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. కాబట్టి first option. Next question number 23, Cripps mission ప్రతిపాదించిన అంశాల గురించి గాంధీ చెప్పిన మాట ఏది? చూడండి, క్రిప్స్ మిషన్ గురించి గాంధీ ఏమన్నాడంటే ముందస్తు తేదీ వేసిన చెక్కు. క్రిప్స్ మిషన్లో ఉన్న అంశాల గురించి గాంధీ ఏమని చెప్పాడు? ముందస్తు తేదీ వేసిన చెక్కులాగా ఉంది ఇది అని చెప్పాడు అనమాట. పోస్ట్ డేటెడ్ చెక్ అనమాట, post dated cheque. Next question number 24, సంపూర్ణ స్వరాజ్య తీర్మానం ఏ కాంగ్రెస్ సమావేశంలో తీర్మానించబడింది? సంపూర్ణ స్వరాజ్యం ఇంపార్టెంట్ బాగా. సంపూర్ణ స్వరాజ్యం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది 1929 లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన సంపూర్ణ స్వరాజ్యం అని తీర్మానిస్తారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 25, క్రింది వానిలో 1940లో జరగని సంఘటన ఏది? సో 1940 అడుగుతున్నాడు. క్రిప్స్ మిషన్ రాయబారం 1940నా? కాదు, 1942 అక్కడ ఫస్ట్దే ఉంది. అదేవిధంగా లాహోర్ ముస్లిం లీగులో పాకిస్తాన్ తీర్మానం, ఇది కరెక్టే. గాంధీ వ్యక్తిగత సత్యాగ్రహం 1940నే. లిన్లిత్గో ఆగస్టు ప్రతిపాదన 1940నే. కాబట్టి ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ జరగని సంఘటన చూసుకోవాలి, క్రిప్స్ మిషన్ రాయబారం. నెక్స్ట్, కేరళలో ఉప్పు చట్టాలను ఎక్కడ ఉల్లంఘించారు? కేరళలో ఎక్కడ ఉల్లంఘించారంటే పయ్యనూరు వద్ద, పయ్యనూరు వద్ద, ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి, పయ్యనూరు వద్ద ఉప్పు చట్టాలను ఉల్లంఘిస్తారు. క్వశ్చన్ నెంబర్ 27, దండి ఉద్యమాల సమయంలో వైస్రాయ్ ఎవరు? చూడండి, దండి ఉద్యమాలు మనందరికీ తెలుసు. 1930 మార్చి 12వ తారీఖున మహాత్మా గాంధీ పాదయాత్రకు శ్రీకారం చుడతాడు సబర్మతి ఆశ్రమం నుంచి. దండికి చేరుకొని ఉప్పు చట్టాలను ఉల్లంఘిస్తాడు. అందుకే దాటిని దండి ఉద్యమాలు అంటారు. మార్చి నెలలో జరుగుతాయి కాబట్టి దండి మార్చ్ అంటారు అనమాట. వాటిని ఉప్పు సత్యాగ్రహం అంటారు, శాసనోల్లంఘన ఉద్యమం అని కూడా పిలుస్తారు, ఓకేనా. కాబట్టి 27 లార్డ్ ఇర్విన్ అని ఉంటాడు గవర్నర్ జనరల్, గుర్తుపెట్టుకోవాలి. 28 సైమన్ గోబ్యాక్ ఉద్యమాలను మద్రాసులో చేసినది ఎవరు? సైమన్ గోబ్యాక్ ఉద్యమాలను టంగుటూరి ప్రకాశం పంతులు, ఆయన ఆంధ్ర కేసరిగా పిలువబడతాడు. సైమన్ గోబ్యాక్ ఉద్యమాల్లో, ఓకేనా, ఎవరు చంపబడతారు బ్రిటిష్ వారి చేతిలో అంటే మాత్రం పార్థసారథి చంపబడతాడు, ఓకేనా.
ఇక్కడ లీడర్ నాయకుడు ఎవరంటే టంగుటూరి ప్రకాశం పంతులు. ఆయన ఆంధ్ర కేసరిగా పిలువబడతాడు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 29, గాంధీ మరణించిన సంవత్సరం. గాంధీ ఎప్పుడు చనిపోయాడంటే 1948 జనవరి 30 ఢిల్లీలో. 1948 జనవరి 30 ఢిల్లీలో నాథురామ్ గాడ్సే కాల్పుల కారణం వల్ల, నాథురామ్ గాడ్సే కాల్పుల కారణం వల్ల ఆయన చనిపోవడం జరుగుతుందన్నమాట. చనిపోయేటప్పుడు హే రామ్ అని కూడా పలుకుతాడంట. హే రామ్. గాంధీ సమాధి రాజ్ఘాట్ అనమాట. రాజ్ఘాట్ ఢిల్లీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 30, క్వశ్చన్ నెంబర్ 30 చూద్దాం. రౌండ్ టేబుల్ సమావేశాలు ఎక్కడ నిర్వహించబడ్డాయి? రౌండ్ టేబుల్ సమావేశాలు లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో, లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో నిర్వహించబడతాయని గుర్తుపెట్టుకోవాలి. 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన వాడు ఎవరంటే కనుక బిఆర్ అంబేద్కర్. మొత్తం 3 జరుగుతాయి రౌండ్ టేబుల్ సమావేశాలు. 1930లో ఒకటి, 1931లో ఒకటి, 1932లో ఒకటి. 3 రౌండ్ టేబుల్ సమావేశాలకు వెళ్ళిన వాడు ఒకడే, బిఆర్ అంబేద్కర్ అనమాట. మహాత్మా గాంధీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్తాడు 1931లో. మహాత్మా గాంధీతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాలకు వెళ్ళినటువంటి వారు సరోజిని నాయుడు. ఎవరంటే కనుక సరోజిని నాయుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఈ రౌండ్ టేబుల్ సమావేశాల్లో భాగంగానే కమ్యూనల్ అవార్డు అనేటువంటిది కూడా వస్తుంది. కమ్యూనల్ అవార్డు, ఓకే, చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకొని చదువుకోవాలి. మీరు బాగా చదివిన వాళ్ళైతే నేను చెప్పేటన్ని గుర్తుకు వచ్చేస్తూ ఉంటాయి ఆటోమేటిక్గా. ఓకేనా?